అందరికీ నమస్కారం. మీకు ఇప్పటివరకే ration card ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో అన్నది చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులని మార్చింది. కొత్త పద్ధతిలో రేషన్ కార్డులని తీసుకొని రానుంది. అది ఏటీఎం కార్డ్ సైజులో ఉంటుందని చెప్తూ ఉన్నారు. మీరు ఈ ఏటీఎం కార్డ్ సైజులో ఉండే ఈ రేషన్ కార్డుని పొందాలి అంటే ఏం చేయాలి అన్నది మనము పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏటీఎం కార్డుల సైజులో ఉన్న ఈ కొత్త రేషన్ కార్డులని విడుదల చేయనున్నది. ఎవరైతే ఈ ration card eKYC April ముప్పైవ తారీఖు లోపల చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఏటీఎం సైజులో ఉన్న ఏటీఎం కార్డ్ సైజులో ఉన్న ఈ కొత్త రేషన్ కార్డులని ఇవ్వనున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు ఎవరెవరైతే ఉందో వాళ్ళందరూ కూడా ఏప్రిల్ ముప్పైవ తేదీ లోపల ration card ఈకేవైసీ చేసుకోవాలి. ration card ఈకేవైసీలో పిల్లలు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కొంత కొంతమంది పేర్లు పెండింగ్ అని రేషన్ షాప్ డీలర్ల దగ్గర పేర్లు వచ్చున్నాయి. ఆ పేర్లు చూసుకొని లేదా ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలని గత వీడియో చేశాను నేను. ఆ విధంగా చూసుకునన్నా మీరు రేషన్ షాప్ డీలర్ల దగ్గరికి వెళ్ళి మీరు పెండింగ్ కానీ ఉన్నట్లయితే మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈ ఏప్రిల్ ముప్పైవ తేదీ లోపల ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిన తర్వాత మే నెలలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తాము అని రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉన్నది. ఈ కొత్త రేషన్ కార్డుల యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఇది ఏటీఎం కార్డ్ సైజులో ఉంటుంది. అంటే నలిగిపోవడం కానీ చినిగిపోవడం కానీ అటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా కార్డు రూపంలో ఇక దీన్ని అయితే తీసుకొని రానున్నారు. ఈ ఏటీఎం కార్డ్ సైజులో ఉన్న ఈ రేషన్ కార్డుకి క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. కాబట్టి ఇంక మీదట రేషన్ సరుకులు తీసుకునేటప్పుడు ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. ఇక ఈ ration card, కొత్త ration card ఇచ్చినప్పుడు ఇచ్చే ఇచ్చేటప్పుడే కొత్తగా ఎవరినన్నా కుటుంబ సభ్యుల్ని జోడించాలన్నా కుటుంబ సభ్యుల్ని తొలగించాలన్నా కూడా ఆ ఆప్షన్ కూడా ఇస్తాము అని చెప్తున్నారు. కొత్తగా కుటుంబ సభ్యులను చేర్చే ఆప్షను, తొలగించే ఆప్షను, స్ప్లిట్ చేసే ఆప్షన్ కూడా ఇస్తాము అని చెప్తున్నారు. ఇక ఇక ముఖ్యమైనది ఏంటంటే ఈ ఈ ఏటీఎం కార్డ్ సైజులో ఉన్న ఈ కొత్త రేషన్ కార్డ్స్లో ఇంక మీదట ఫోటోలు రావు. గత ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులో ఫోటోలు ఉండేటివి, ఇప్పుడు ఫోటోలు రావు అన్నమాట. ఫోటోలు రాకుండా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు పేర్లు మాత్రమే వస్తుంది. ఇది గమనించండి.
దాదాపు మన రాష్ట్రంలో నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మందికి ఈ రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో ఈకేవైసీ పూర్తయిన తర్వాత ఈ నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మందికి ఈ కొత్త కార్డులు అయితే ఇవ్వనున్నారు. కానీ ఖచ్చితంగా ఈకేవైసీ మాత్రం కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా చేసుకోని వాళ్ళు ఉంటే ఏప్రిల్ ముప్పై వరకు కూడా గడువు ఉంది కాబట్టి వెంటనే వెళ్ళి మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈ ATM కార్డు రూపంలో ఉన్న ఈ కొత్త రేషన్ కార్డు ఉండడం వల్ల ప్రజలకు కలిగే లాభాలు ఏమిటంటే పోర్టబిలిటీ ఉంటుంది. అంటే ఈజీగా దాన్ని తీసుకుని వెళ్ళడం, తీసుకుని రావడం ఈజీగా ఉంటుంది. చినగడం కానీ నలగడం కానీ ఉండదు. తర్వాత క్యూఆర్ కోడ్తో చేయడం వలన మీకు అత్యంత పారదర్శకంగా ఉంటుంది. మీకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఏప్రిల్ ముప్పయో తేదీ నాటికి ఖచ్చితంగా ఈకేవైసీలు కంప్లీట్ చేసుకోవాలి. మే నెలలో కొత్త కార్డులు వస్తుంది. కొత్త కార్డులు ఇచ్చేటప్పుడే split option, adding option, deletion option కూడా ఇస్తారు. ఇది ముఖ్యమైన విషయం, ఇది గమనించండి. మీకు దీనిపైన ఇంకేదన్నా సందేహాలు ఉన్నట్లయితే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.